నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు తారీఖు కనుక చూసుకున్నట్లయితే 1వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మంగళవారం. మంగళవారం మార్కెట్ ఏం నడిచింది అనేది ముఖ్య సమాచారం. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ subscribe అయితే చేయడం లేదు. అలాగే ఫుల్ లెంత్ వీడియో అనేది చూడండి, ఏది చెప్పినా అర్థమవుతుంది అనమాట. ఇక జూలై అయితే స్టార్ట్ అయింది. చాలామంది విత్తనాలు కూడా స్టార్ట్ చేసుకున్నారు. అంటే మిర్చి కానీ పత్తి కానీ చాలామంది అయితే నాటుకున్నారు. వర్షాలు అయితే లేవన్నమాట. అలాగే మీ సైడ్ వర్షాలు పడుతున్నారు కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. ఇక వీడియో అయితే లేట్ చేయను. ఈరోజు మంగళవారం వచ్చేసి 19,600 బస్తాలు అయితే రావడం జరిగిందనమాట మార్కెట్ యార్డ్కి. వీటిలో ధరలు చూసుకున్నట్లయితే లావు రకాల్లో డబ్బీ రకం చూసుకున్నట్లయితే 20,000 చిల్లర అయితే పోయిందనమాట. 20,100 రూపాయలు అనుకోండి. ఇక మీడియాలో అయితే టాప్ వచ్చేసి 16,000 నడిచినాయి ఈరోజు. కొన్ని మీడియాలు చూసుకున్నట్లయితే 8 నుంచి 10,000, 10 నుంచి 12,000 అట్లా నడిచిందనమాట మార్కెట్. కొన్ని రకాలు 6 నుంచి 8,000 వరకు కూడా పోయినాయి. 2043కి అయితే స్టడీగానే ఉందన్నమాట. 2043 రేట్స్ ముందుగా మాట్లాడుకున్నట్లయితే ఈరోజు 14,800 అయితే టాప్ నడిచింది. 2043 సర్పన్ 102 15,500 వరకు నడిచింది అనమాట. కొన్ని కలర్ తక్కువ ఉంటే గిన 12,000, 11,000, 8,000, 9,000 ఇట్లా మీడియాల ప్రకారం వెళ్ళిపోయింది అనమాట. ఇక 6263 రకం అయితే 13,200 అయితే టాప్ నడిచింది. ఇక కొన్ని రకాలు 11,000 నడిచినాయి మీడియాలే అనమాట. ఎలైట్ 466 పాతదైతే గిన 9,500 నడిచింది. ఇక పాత రకాలు కూడా వచ్చినాయి, వాటి గురించి కూడా తెలుసుకుందాం. అంతలోపల అయితే మీరు లైక్ చేయండి. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు 18,100 రూపాయలు అయితే టాప్ నడిచిందనమాట. ఇక నిన్నటికంటే ఈరోజు సరుకు ఎక్కువగా వచ్చింది. ఎందుకంటే దరిదాపు 20,000 బస్తాలకి ఒక 400 బస్తాలు అయితే తక్కువ వచ్చింది మార్కెట్లోకి. అంటే అమ్ముకోవాలన్న ఆశ అయితే పెరిగింది రైతులకైతే ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఎందుకంటే ఒకవైపు ధరలు తగ్గిపోవడం, అలాగే రైతన్నకు అప్పుల ఊబిలో కూరుకుపోతానేమో అని చాలామంది అమ్మడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు అనమాట. చాలామంది అమ్మాలనుకున్నారు కానీ ఎవరు ఇంకా ముందుకు రావడం లేదు. మార్కెట్లో కూడా ఇప్పుడు 19-20 వేలు బస్తాలే వెళ్తున్నాయి. ఎందుకంటే వారాంతం అమ్మినా కూడా ఒక లక్ష బస్తాలు కూడా లేదు బ్యాడిగి, హుబ్లీ అలాగే బళ్ళారి నుంచి కూడా. ఎందుకంటే రేట్లు తక్కువ ఉన్నాయి, ఈ కాలువకి నీళ్లు తగ్గి తగినంగా పెరుగుతుందని చాలామంది ఆశ పెట్టుకున్నారు. అయినా మేబీ అమ్ముకునే సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. ఎందుకంటే జూలైలోకి వచ్చేసినా ఇంకా రేపు నెల ఆగస్టు, సెప్టెంబర్ 2 నెలలకే తొందరగా ఇంత సరుకులు అయితే అయిపోయి అనమాట. ఆల్మోస్ట్ ఆల్ ఒక 30-40 లక్షలు అయితే కర్ణాటక ఏరియానే ఉందన్నమాట. అంటే స్టాకులు ఉన్నట్టు చెప్తున్నాను అనమాట. ఇక ఈరోజు మార్కెట్ రేట్ మాట్లాడుకుందాం, వాటి గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ అయితే చేసుకుందాం. ఇక డబల్ డి చూసుకున్నట్లయితే లావు రకాల్లో మనకు 16,500 అయితే టాప్ నడిచింది. కొన్ని రకాలు 14,000 నడిచినాయి, కొన్ని రకాలు 12,000, మీడియాలకి అయితే 6 నుంచి 8,000, కొన్ని 5,000 వరకు కూడా పోయినాయి. ఇక 2043 మీడియాలు బెస్ట్లు చూసుకున్నట్లయితే 6 నుంచి 8,000 నడిచినాయి అనమాట. ఇక లావు రకాలు సంగతి పక్కన పెడితే ఇక 5531 చూసుకున్నట్లయితే 11,200 వరకు నడిచింది ఈరోజు మార్కెట్. కొన్ని రకాలు 8,000 మీడియాలు చూసుకున్నట్లయితే, కొన్ని రకాల సెకండ్స్ 4 నుంచి 5,000, 6,000 అట్లా నడిచినాయి అనమాట. 273 కుబేరా చూసుకున్నట్లయితే 5 నుంచి 8,000 బెస్ట్లు, బాగుంటే గిన 6 నుంచి 7,000 సెకండ్స్లో, బాగా టాప్ ఉంటే 9,000 వరకు నడుస్తుంది 273. కాస్త ఈరోజు 1000 రూపాయలు డౌన్ అయింది అనుకోండి 273. ఇక 341, 355 చూసుకున్నట్లయితే ఈరోజు 341, 355 బాగానే వచ్చింది. 6 నుంచి 9,000, 10,000 వరకు నడిచినాయి. కొన్ని రకాలు 5 నుంచి 6,000 నడిచినాయి సెకండ్ రకాలు అనమాట. ఇక దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే 9, 9.5 నడుస్తుంది. షార్కులు చూసుకున్నట్లయితే తక్కువ వచ్చినాయి ఈరోజు కూడా 9,000 అట్లా నడిచింది అనమాట. 646 మంజీరా 7,000 అట్లా నడిచింది అనమాట. ఇక ఇంకా కొన్ని రకాలు సీడ్స్లో మనం చూడబట్టి మార్కెట్లోకి అంతా స్టాకులు ఎలా ఉన్నాయంటే 5531లు మంచి రేట్స్ వచ్చినా కూడా చాలామంది వదులుకోలేరు. ఈరోజు వ్యాపారాలు అయిన తర్వాత రేపు ఇవ్వడం అలా చేస్తున్నారు అనమాట. వ్యాపారస్తులు అందులోపల వెళ్ళిపోవడం, మళ్ళీ రేటు తగ్గడం ఇట్లా చేసుకున్నమాట. అంటే అవకతవకలు అవుతుందన్నమాట మార్కెట్. ఏదైనా కానీ మంచి మన నిర్ణయాన్ని బట్టి అమ్ముకోవడానికి అవకాశం చేసుకోండి. చాలామంది ఈ తెల్లగా అవుతున్నాయని నెపంతో చాలామంది ఎత్తుకొచ్చి అమ్ముతున్నారు. ఇదేదో మనకు సీడ్స్ అయితే పెద్దగా పెరుగు కాబట్టి ఎప్పుడెప్పుడు అమ్ముకునేదే మంచిదన్నమాట. ఇక ఇంకొన్ని రకాలు తేజ వచ్చేసి 12,000 నడిచింది. గుంటూరు వచ్చేసి 11,800 నడిచింది అనమాట. ఇంకొన్ని రకాలు 8 నుంచి 10,000 నడిచినాయి. కొన్ని రకాలు 4 నుంచి 6,000, 6 నుంచి 7,000 నడిచినాయి అనమాట. అంటే సెకండ్ రకాలు అనుకోండి 6 నుంచి 7,000 పోయేది, 8 నుంచి 10,000 పోయే మీడియాలు అనుకోండి, తేజ కానీ గుంటూరు కానీ అనమాట. ఇక S10 అంటే సూపర్ 10 చూసుకున్నట్లయితే 10,000, 11,000 వరకు నడుస్తుంది మంచి మార్కెట్ అయితే గిన. అంటే కరెక్ట్ కలర్ సైజ్ ఉంటే గిన. ఇంకొన్ని రకాలు మనకి 6 నుంచి 8,000, 8 నుంచి 10,000 నడిచినాయి మంచి రకాలు ఉంటాయి గిన. బెస్ట్లు ఉంటేనే 11,000 పోతున్నాయి 5531 కానీ ఇది కానీ అనమాట. ఇక పాతవి చూసుకున్నట్లయితే డబ్బి అంటే 2023లో పండించినట్టు 2024లో పెట్టినారు. అంటే 2024 సరుకులే మనం ఇప్పుడు అమ్ముతున్నది. అవి చూసుకున్నట్లయితే గత ఏడాది 9 నుంచి 14,000 వరకు నడిచింది మంచి బెస్ట్ ఉంటే గిన. ఇంకా కడ్డీ చూసుకున్నట్లయితే 12,000 నడిచింది అనమాట. బెస్ట్ ఉంటే ఇది కూడా 13,000 వరకు నడుస్తుంది. 2043 కనుక చూసుకున్నట్లయితే మనకి 4 నుంచి 12,000 వరకు నడిచింది మంచి మార్కెట్ ఉంటే గిన. అంటే పర్లేదు ఇప్పుడు కానీ కలర్ ఉంటే తీసుకుంటున్నారు అనమాట. చాలామంది ఒకటేసారి అంతా రేపు నెల అంతా వచ్చేసి ఒకటేసారి ఒకటే నెలలో అమ్మలేమన్నమాట. అది బాగా ఆలోచన చేసుకోండి. పోతారేమో, పోయే వాళ్ళు ఉన్నా కూడా కింద వాట్సాప్ నెంబర్కి మీ మిరపకాయలు అమ్మదలిచింటే గిన ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ కండి. నా నంబరు గుర్తించలేని రైతుకైతే నంబర్ చెప్తాను చూసుకోండి, 8919712402. తెలుగులో చెప్తాను, 8919712402. ఎందుకంటే చాలామంది రైతన్నలు ఒక్కొక్కరితో అవైలబుల్ ఉన్నదనమాట. ఆ వీడియో మీరు స్టాప్ చేసుకొని నంబర్ ఒక్కొక్కటిగా రాసుకొని కూడా మీరు వాట్సాప్ ద్వారా కూడా నన్ను కాంటాక్ట్ కావచ్చు అనమాట. ఇక తెల్లగాయల గురించి మాట్లాడుకుందాం. అందులోపల అయితే మీరు లైక్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే 4 నుంచి 6,000 నడిచినాయి డబ్బి. కడ్డీ చూసుకున్నట్లయితే 3 నుంచి 4.5, 5,000 నడిచినాయి. డబల్ డి చూసుకున్నట్లయితే 3 నుంచి 4.5 వేల వరకు నడిచింది. ఇక చూసుకున్నట్లయితే ఇవి వచ్చేసి మనకి 80 to 95% colour ఉండాలి. 2043లో అయితే 2 నుంచి 4,000 నడిచినాయి. దీంట్లో సర్పన్ 102 4.5 వేల వరకు నడిచింది. మార్కెట్ మన కలర్ కావాలన్నమాట, కలరే కాంబినేషన్ అనమాట. 5531, 273, తేజ, గుంటూరు ఈ 4 రకాలు కూడా ఈరోజు 1,500 నుంచి 2.5, 3,000 వరకు నడిచాయి కలర్ని బట్టి. ఇంకొన్ని రకాలు 20 to 30% ఉంటే మనకు 1000 రూపాయల నుంచి నడిచినాయి, 2000 వరకు నడిచినాయి. అంటే 1000 2000 మధ్యనే నడిచినాయి. ఎందుకంటే ఇవి డబ్బి కానీ కడ్డీ కానీ తెల్లగాయలు ఎక్కువ ఉన్నాయి అనమాట మార్కెట్లో. ఈరోజు ఆల్మోస్ట్ 20,000 బస్తాల వరకు వచ్చినాయి కాబట్టి పర్లేదు, సరుకు అయితే కదులుతుంది. ఇంకా కదిలే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే వీటి నుంచి స్టార్ట్ చేస్తారు చాలా మంది రైతులకు వాళ్ళ అప్పుల కోసము, లేకుంటే ఇవి మనం అమ్ముకుందాంలే అన్న సిచ్యువేషన్లో చాలామంది అమ్ముకునే ప్రయత్నం అయితే చేసుకోవాల్సింది. ఎందుకంటే ఈసారి కూడా మిర్చి తక్కువలో తక్కువ ఒక 20-30% అయితే సాగయ్యే పరిస్థితి ఉందన్నమాట. అలాగే మీ ఏరియాలో కూడా ఏ పంటలు సాగు చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇదండి ఈ వీడియో అనమాట. మన వీడియోకి అయితే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఉంటాను మరి మరొక వీడియోతో. మీ Arjun.